సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయవద్దని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నామని ఐడియా విద్వా జాతీయ అధ్యక్షులు గొల్లమూడి రాజాసుందరం బాబు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గుంటూరులో కలెక్టరేట్ ఎదుట దళిత నాయకులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించేందుకు పంతొమ్మిది వందల యాభై నాటి రాష్ట్రపతి లేఖలని మూడవ పేరాను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తమిళనాడులో ఏ విధంగా అయితే రిజర్వేషన్ శాతాన్ని అరవై ఏడు శాతానికి పెంచారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. మా డిమాండ్లు నెరవేరే వరకు భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
అవసరమైంది క్రీమీలేయర్. క్రీమీలేయర్ ఏంటంటే ఒక్కసారి ఒకరికి ఒక ఉద్యోగం వస్తే రిజర్వేషన్ కింద ఇంకా కుటుంబంలో ఎవరికి కూడా రిజర్వేషన్ల కింద ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి ఉండదు. కళాశాలలో సీట్లు రావు, యూనివర్సిటీలో సీట్లు రావు. ఆ క్రమంలో ఒక విధంగా ఏంటంటే రిజర్వేషన్లకు దూరం చేయటమే క్రీమీలేయర్ అంటే. ఈ క్రీమీలేయర్ ఇంకా ఈ దేశంలో పెట్టే పరిస్థితి రాలా. ఇప్పటికి కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు దారిద్ర్య రేఖకు దిగునే ఉన్నారు చాలామంది. తొంభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా దారిద్ర్య రేఖకు దిగునే ఉన్నారు. అదే వైట్ కార్డులు ఎందుకు ఇస్తున్నారు ప్రభుత్వం వైట్ కార్డులని? వైట్ కార్డు యొక్క లక్ష్యం ఏంటి? దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారనే కదా. ఆ క్రమంలో మాకు రిజర్వేషన్ శాతం పెంచాలి, క్రీమీలేయర్ ఎత్తివేయాలి. కులం ఉన్నంతకాలం రిజర్వేషన్లు కొనసాగాలి. కులం ఉన్నంతకాలం, ఒంటరితనం ఉన్నంతకాలం, అణచబాటు ఉన్నంతకాలం సమానత్వం వచ్చిన రోజునే వీటిని ఎత్తేయమని చెప్పేసి మేము ప్రభుత్వాలకి, పాలకులకి, రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. విధానంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక తీర్పునిచ్చారు. ఆ తీర్పుని అమలు చేయొద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నాం. వర్గీకరణ కన్నా, క్రీమీలేయర్ కన్నా పెరిగిన జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్లు పెంచండి. ఎస్సీలు ఇరవై ఐదు శాతం అయ్యారు, ఇరవై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వండి. ఎస్టీలు పది శాతం పెరిగారు, వారికి పది శాతం ఉద్యోగాలు ఇవ్వండి. బీసీలు ముప్పై ఏడు శాతం పెరిగారు, వాళ్ళకి కూడా ముప్పై ఏడు శాతం ఉద్యోగాలు ఇవ్వాల్సింది. ఈ లిమిట్ ఏదైతే ఉందో ఫిఫ్టీ పర్సెంట్ లిమిట్ని అక్కడ తమిళనాడు ప్రభుత్వం కూడా ఆ లిమిట్ని పడగొట్టి దానికి బద్దలు చేసి అరవై తొమ్మిది శాతం పెంచారు. అలాగనే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆ లిమిట్ని యాభై శాతం లిమిట్ని తొలగించి డెబ్బై రెండు శాతంగా పెంచాలి. ఇరవై శాతం ఎస్సీలు, పది శాతం బి ఎస్టీలు, ముప్పై ఏడు శాతం బీసీలకి ఈ రిజర్వేషన్లు పెంచాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ రోజున భారీ ఎత్తున ఈ కలెక్టరేట్కి రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని రాజ్యాంగ పరిరక్షణ దినంగా జరుపుతూ ఈ ర్యాలీ జరిపాము. భవిష్యత్ కాలంలో మా యొక్క డిమాండ్లు నెరవేరే వరకు కూడా మేము తీవ్రమైన ఉద్యమం చేస్తామని చెప్పి, డిమాండ్లు నెరవేరే వరకు కూడా మేము నిలబడతామని చెప్పేసి మేము తెలియజేస్తూ త్వరలోనే మేము మరి చలో పార్లమెంట్ కార్యక్రమాన్ని కూడా మేము ఒక పిలిపిస్తాము అని తెలియజేస్తూ ప్రభుత్వం పునరాలోచి పునరాలోచించండి. మీరు మా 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 యొక్క రిజర్వేషన్ ఫలాల్ని విభజించే బదులు మాకు రిజర్వేషన్లు పెంచితే బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అలాగనే గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రాలు సమర్పించుకుంటున్నాం.